ఇవత్ నను ఓరియో రోల్ మార్తాది అది నేను బేగ్ ఒం ఓరియో తగ్ ఫుల్ పౌడర్ మాట్ అది స్వల్పు స్వల్ప హాలు హాకు నన్ను ఈ థర బౌల్ మి రౌండీ అతను ఒపర్ తగం ఆయిల్ గ్రీస్ మిర తో ఈ థర ప్రెస్ మార్కెట్ నీటే నోడి ఈ థర రౌండ్ మేలే నోడి ఈ థర షేప్ తగం అదే క్రీమ్ ఇలా క్రీమ్ను కూడా రౌండీ మార్కెట్ అదన కూడా ఈ మిడల్ట్టి ఈ థర నిదానే రోల్ రోల్ మే నీ ఈ థర నిదాన రోల్ మాకు ఈ రోల్ మేలు కవర్ ఫుల్ రోల్ మి ఫ్రిడ్జలి వన్ టెన్ మినిట్స్ ఇట్టి నోడి ఫ్రిడ్జలు ఫైవ్ టెన్ ಈ ಥರ ಆಗಿರುತ್ತೆ ನೀವೇ ಕಟ್ ಈ ಥರ ರೌಂಡ್ ರೌಂಡ್ ಶೇಪು ಆವಾಗ ಓರಿಯೋ ರೋಲ್ ರೆಡಿ ಆಗುತ್ತೆ ಒಂದು ಫೈವ್ ಮಿನಿಟ್ಸಲ್ಲಿ ವಿತೌಟ್ ಫೈಯರ್